నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్ట తెల్లవారుజామున ఒక్కసారిగా తెగిపోయింది. దీంతో కెనాల్ను ఆనుకుని ఉన్న కాలనీలోకి నీరు ప్రవహించింది. ఇళ్లలోకి నీరు రావడంతో కాలనీ వాసులు బయటకు పరుగులు తీశారు. ఇరిగేషన్ కెనాల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే కెనాల్ కట్ట తెగిపోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులు స్పందించి సహాయక చర్యలు మొదలుపెట్టాలని స్థానికులు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్ట తెల్లవారుజామున ఒక్కసారిగా తెగిపోయింది. దీంతో కెనాల్ను ఆనుకుని ఉన్న కాలనీలోకి నీరు ప్రవహించింది. దీంతో ఇండ్లలోకి నీరు రావడంతో కాలనీవాసులు బయటకు పరుగులు తీశారు. ఇరిగేషన్ కెనాల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే కెనాల్ కట్ట తెగిపోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులు స్పందించి సహాయక చర్యలు మొదలుపెట్టాలని స్థానికులు కోరుతున్నారు. రేటు ఇదే విషయానికి సంబంధించి నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
సౌజన్య, ఆర్మూర్ పట్టణంలో రాత్రి నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటర్ కెనాల్ కట్ట తెగిపోవడంతో ఆ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీలోకి ఒక్కసారిగా నీరు నీటి ప్రవాహం నీరు ఇళ్లలోకి వెళ్ళింది. దీంతో అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులంతా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. కాలనీ వాసులంతా గాఢ నిద్రలో ఉన్నటువంటి సమయంలో కెనాల్ కట్ట ద్వారా వస్తున్నటువంటి నీరు ఉధృతంగా వస్తుంది. ఈ నిజాం సాగర్ నుంచి వదిలినటువంటి నీరు కెనాల్ కట్ట ద్వారా ఉధృతంగా రావడంతో ఒక్కసారిగా అక్కడ ఆ కెనాల్ కట్ట వీక్ గా ఉండటంతో అది తెగిపోవడంతో అక్కడ నుంచి నీరు అంతా దిగువన కెనాల్ కెనాల్ కట్టకి దిగువన ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీ సహా అక్కడ ఉన్నటువంటి ఆ ఇళ్లల్లోకి పూర్తిగా నీరు చేరడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ఆ ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలు ఉలిక్కిపడి, గాఢ నిద్రలో ఉన్నటువంటి ప్రజలంతా ఉలిక్కిపడి బయటికి రావడం జరిగింది. వారంతా ఒక్కసారిగా తేరుకునేసరికి అక్కడ ఇరిగేషన్ కెనాల్ కట్ట తెగిపోవడంతో నీళ్లు వచ్చాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా బయటికి రావడం జరిగింది. అయితే రెండు మూడు రోజుల నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇరిగేషన్ అధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కెనాల్లో నీళ్లు చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ కెనాల్ కట్ట పరిశీలన ఈ ఈసారి ఈ కెనాల్ కట్ట పరిశీలన చేయకుండానే నీళ్లు వదిలారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అధికారులకు చెప్పడం జరిగింది. అయినా కానీ వాళ్ళంతా పట్టించుకోకుండా కెనాల్ కట్ట ద్వారా నీళ్లు రెండు మూడు రోజుల నుంచి వదలడంతో ఒక్కసారిగా నిన్న రాత్రి దానికి గండి పడింది. దీంతో ఇళ్లలోకి నీరు వెళ్లడంతో అక్కడ వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు కావచ్చు, సామాగ్రి పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి మనం బయటలో కూడా చూడవచ్చు. inews కూడా వాళ్ళు మొరపెట్టుకున్నారు. మేము అధికారులకు చెప్పినప్పటికీ అధికారులు ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేరు. ఇప్పటి వరకు కూడా సహాయక చర్యలు కావచ్చు, ఏం నష్టపోయాం ఏంటి అనే దానిపైన కూడా అధికారులు వచ్చి తమను ఎలాంటి అసలు పలకరించిన పాపన పోలేదు. అధిక అధికారులు వచ్చి తమకు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నారు. Soujanya.
Right, thank you Srikanth.